హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చి మేమైతే ఊరు వెళ్ళడానికి అయితే విలేజ్ వెళ్తున్నాము. వెళ్ళడానికైతే కొన్ని బొమ్మలు అయితే నేను తీసుకున్నాను అనమాట. ఈ బొమ్మల షాప్ వచ్చి తిరుపతిలో గోవిందస్వామి టెంపుల్ బ్యాక్ సైడ్లో ఉంటుంది. ఇక్కడ కొన్ని బొమ్మలు అయితే తీసుకున్నాము మా పిల్లలకి. ఇంకా మేము నేనైతే కొంచెం కొంచెమే వీడియో తీసాను అనమాట. వీడియో తీసేదానికైతే నాకు కుదరలేదు. ఇప్పుడైతే ఇంకా నైట్ బయలుదేరేటప్పుడు అనమాట, ఇంకా మా పిల్లలు దేవుడికి దండం పెట్టుకునేసినాము. ఇంకా మేము బయలుదేరేసామన్నమాట. ఇది రేణిగుంట బస్ స్టాండ్ దగ్గర, తిరుపతి బస్ స్టాండ్ అనమాట అది. మేము వచ్చేసి రేణిగుంటలో రిజర్వేషన్ చేసుకున్నాం టికెట్. తిరుపతిలో మాకు ట్రైన్ టైమింగ్ కుదరలేదనమాట. అందువల్ల మేమైతే రేణిగుంటలో చేసుకున్నాం. ఇది వచ్చేసి మేము నైట్ బండిలో అయితే బయలుదేరినామన్నమాట. ఇంకా బండి అక్కడ పెట్టేసి బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో మేమైతే ట్రైన్కి వెళ్ళిపోయాము. నైట్ ఎంత క్లైమేట్ చల్లగా ఉంది చూడండి. ఇంకా మేము స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట. ఇది వచ్చి రేణిగుంట రైల్వే స్టేషను. ఇంకా ట్రైన్ మాకు 10:40కి రిజర్వేషన్ చేసుకున్నాం మేము. అది మాకు కుదరలేదు. 10:30కి చేసుకున్న ట్రైన్ అయితే మాకు క్యాన్సిల్ అయితే అయ్యిందనమాట. అందుకల్ల మేము మళ్ళీ వేరే జనరల్లో ఎక్కాల్సి వచ్చింది. చూడండి ఎంత రష్గా ఉన్నింది ఫుల్ నైట్ ఈ ట్రైన్కి అయితే. వీళ్ళంతా జనరల్ వాళ్ళు అనమాట ఎక్కేవాళ్ళు. ఇంకా మేము ట్రైన్ వచ్చేసింది, ఎక్కేసామన్నమాట. ఇంకా కొంచెం ఖాళీగానే ఉన్నింది. ఇంకా ఇప్పుడైతే ఆదోని రైల్వే స్టేషన్లో అయితే మేము దిగామన్నమాట. మేము ఆదోని రైల్వే స్టేషన్కి వెళ్ళినప్పుడు 2:30 టైము. ఇంకా మేము రైల్వే స్టేషన్, ఆదోని రైల్వే స్టేషన్లో అయితే దిగామన్నమాట 2:30కి. ఇంకా అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని ఇంకా 4కి అట్లా మేము కోసిగి దగ్గర ఉన్న ఊరుకొండ ఈరన్న స్వామికి అయితే బయలుదేరేసామన్నమాట అక్కడ నుంచి. ఈ వీడియో ఆదివారం నైట్ అనమాట మేము బయలుదేరింది. సోమవారం పొద్దునైతే అక్కడికి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడికి వెళ్ళి 6కి అట్లా రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. రూమ్ తీసుకొని ఇంకా స్నానాలు అంతా చేసుకొని ఫ్రెష్ అప్ అయి దర్శనానికి అయితే బయలుదేరేసాము. ఇప్పుడు అక్కడ స్నానాలు చాలా ఇబ్బందిగా ఉండింది, వాటర్ అయితే అసలు రావడం లేదు. ఇంకా దానివల్ల మేము రూమ్ అయితే తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా రూమ్ తీసుకొని రెడీ అయ్యి దర్శనానికి వెళ్ళాము. ఇంకా దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ వీడియో అనేది అలో లేదనమాట. ఫోన్ అన్నీ రూమ్లో పెట్టేసి వెళ్ళాము. మళ్ళీ ఇంకా వచ్చాక దర్శనం చేసుకొని బయట అయితే వచ్చాము. ఇంకా బయట వచ్చేసి ఇంకా కొంచెం ఇలా ఉందన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్ నేను వెళ్ళినప్పుడు పాత గుడి, ఇప్పుడు మొత్తం కొత్తగా రిపేరీ చేసేసారు. హాఫ్ సగం పని అయితే అయిపోయింది. 4 గోపురాలు అయితే లేసాయన్నమాట. ఇంకా మనం ఇప్పుడు కార్తీక టైంలో కదా దీపాలు అవన్నీ పెట్టుకోవాల్సి వస్తుంది. అక్కడే ఆయిల్, ఒత్తులు, ప్రమిదాలు అన్నీ అక్కడే అమ్ముతా అన్నారు. ఇంకా అవన్నీ వచ్చేసి షాప్స్ అనమాట. మనం ఏదైనా దారాలు, గాజులు, కుంకుమ, పసుపు తెచ్చుకోవాలనుకుంటే అక్కడ అన్ని షాప్స్ ఉంటాయి.
ఇలా ఉంది. ఇంకా గుడి బయట అయితే ఇంకా ఇలా దీపాలన్నీ పెట్టించేస్తున్నారు. లోపలైతే ఎక్కడ పెట్టలేదన్నమాట. ఇది వచ్చి కోసిగి దగ్గర ఉన్న లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇక్కడ వచ్చేసి దేవుడి పూలతో తయారైన అగరబత్తుల షాప్ అనమాట ఇక్కడ. ఒకవేళ అక్కడ ఈ వీడియో చూసి మీరు ఉరుకుందుకు వెళ్ళిన వాళ్ళైతే అక్కడే ఒకసారి ట్రై చేయండి. అగరబత్తులు చాలా స్మెల్గా అయితే ఉన్నాయి, నేనైతే తెచ్చుకున్నాను. ఇంకా ఆపోజిట్లో వెళ్తే ఇక్కడ అన్నప్రసాదం కౌంటర్ అనమాట. అక్కడ అన్నదానం పెడతా ఉంటారు. మేమైతే వెళ్ళలేదు, మేము అర్జెంటుగా ఊరు వెళ్ళాల్సి వచ్చింది, అందువల్ల మేము రిటర్న్ అయితే వచ్చేసామన్నమాట. ఇంకా అక్కడ షాప్స్ అయితే ఇలా పెట్టింటారు అన్నీ. ఇవన్నీ మనకి కావాల్సినవి అయితే మనం తెచ్చుకోవచ్చు. మేమైతే చిన్న షాపింగే చేసాము. ఇంకా అర్జెంటుగా వచ్చేసాము అన్నమాట అక్కడ నుంచి. 8:30 అయిపోయింది టైము. ఇప్పుడు వచ్చేసి టిఫిన్ ఇంకా చేసి బయలుదేరాలనేసి అని టిఫిన్ అయితే చేసాము మేము. ఇంకా మా పిల్లలు నైట్ నుంచి ఏం తినలేదు, అందువల్ల ఇంకా మేము ఒగ్గాని బజ్జీ ఫేమస్ అన్నమాట అక్కడ, అందువల్ల మేము ఒగ్గాని బజ్జీ తీసుకున్నాం. ఇంకొక ప్లేట్ పూరి అయితే తీసుకున్నాము. ఇంకా మా పాపకు దోశ పెట్టించేసాము, ఇంకా మా పాప తింటుంది. ఇంకా బయలుదేరేసాము మేము. అక్కడి నుంచి విలేజ్కి అయితే బయలుదేరేసామన్నమాట. ఇది ఈవినింగ్ టైంలో చూడండి ఎంత ఆ పచ్చటి పొలాలు, క్లైమేట్ సూపర్గా ఉంది. మేమైతే ఎప్పుడు ఆటో బ్యాక్ సైడ్లో కూర్చోలేదన్నమాట, అందుకనే మేము ఈ క్లైమేట్ కోసం ఆటో వెనకాలైతే కూర్చునేసినాము. ఆటోలో పోతున్నాము, వెనకాల ప్లేస్ ఉంటుంది కదా, అక్కడైతే కూర్చునేసినామన్నమాట. చూడండి క్లైమేట్ ఎంత బాగుంది అసలు. ఇది వచ్చేసి బ్రిడ్జ్, ఒక బ్రిడ్జ్ ఉన్నింది ఇంకా విలేజ్ వెళ్ళే సైడ్లో. ఇంకా అక్కడైతే మేము బయలుదేరేసామన్నమాట. మేము ఇంకా చిన్న పిక్స్ అయితే ఒక 4-5 ఏదో తీసుకున్నాము, ఇంకా అవి కూడా యాడ్ చేశాను. ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.